అమ్మ చుట్టలు చుడుతున్నారా? ఈ పొగాకు మీకు ఎవరిస్తారు?
చుడతాను. తగరపలసలో తెచ్చుకుంటున్నాను.
ఇరవై ఐదుకి ఐదు రూపాయలు. అలా రోజుకి ఎన్ని చుడతావు?
పన్నెండు కట్టలు కట్టుకుంటున్నాను.
పన్నెండు ఐదులు అరవై రూపాయలు. అంటే ఇంటి దగ్గర ఉండి అలా వంద రూపాయలు సంపాదించుకుంటావు. ఏమ్మా మరి బయటికి వెళ్ళి ఏదైనా పని అది చేయలేరా?
పని ఏంటి చేయలేనండి, కాలు సలిపిల్లకు.
అమ్మ మీకు పెళ్ళయిందా? మీ ఆయన ఉన్న బతికే ఉన్నారా?
పెళ్ళైన తొమ్మిది నెలలు చనిపోయారు.
మరి తొమ్మిది నెలలకే చనిపోయారా? పిల్లలు కలగలేదు అప్పటికి.
అప్పటికి మూడో నెల పాప కడుపులో ఉంది నాకు.
మరి
కడుపులో ఉంటే మా అత్తగారు బాగా చూడక మా నాన్న తీసుకొచ్చేసారు.
అయితే
డాక్టర్లు అందరూ తీయించుకోమమ్మా, మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఇప్పటికి మా నాన్నది పేద పరిస్థితి, ఇంకా రెండోది నెలడు దొరుకుతుంది అని అలా ఉంచు. అత్తగారిది సొమ్ము లేదు, అమ్మగారిది సొమ్ము లేదు, కష్టపడితే కూడు లేకపోతే లేదు.
అవును.
అలాంటిది ఆరు సంవత్సరాలు అయింది పెన్షన్ పోయి.
ఎందుకు ఫంక్షన్ ఎందుకు పోయిందమ్మా?
ఎందుకు తీస్తారో తెలియదండి. కాగితం వచ్చింది పెన్షన్ తీస్తామనేసి. అడిగితే ఎందుకు తీస్తారో అతనిలోకి వెళితే తెలుస్తుందమ్మా ఎలాగలగనేసి ఏ ఒకటి చెప్పి అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అనేసి అన్నారు.
ఎందులోకి?
అంటే మనకు తెలియదు కదా ఇంకెందుకనేసి ఊరుకుండిపోయాను.
నేను చాలామందిని చూస్తున్నాను, అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం లేదు. ఒకరింట్లో ముగ్గురు నలుగురు విడోస్ ఉంటే భర్తలు చనిపోయి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి, కొంతమందికి అనారోగ్యంతో ఉన్న విడో లేడీస్ కూడా ఉంటారు. కానీ ఒకటే ఇంటి నెంబర్ ఉండటం వల్ల ఒక ఇంటి నెంబర్లో ఉంటే ఇద్దరికి పెన్షన్ ఇవ్వనంటున్నారు, ఒకరికే ఇస్తానంటున్నారు. మరి ఆ ఒకరు అనారోగ్యానికి మందులే కొనుక్కుంటారా? వాళ్ళ ఇంటిని పిల్లల్ని నడిపించుకుంటారా? కష్టం అవుతుంది కదా. సో ఇట్లాంటివి కొన్ని గుర్తించి నిజంగా ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలంటే ఇట్లాంటి వాళ్ళకి అందిస్తే బాగుంటుంది. సో చూద్దాము, ఈ సంవత్సరం మరి ప్రభుత్వం కూడా మారింది, సంవత్సరం అయిపోయి వస్తుంది. ఇంకా రెండు మూడు నెలల్లో ఏమైనా మీకు ఏమైనా ముందుకు ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా ముందుకు వచ్చి మీకు సహాయ సహకారాలు చేస్తారేమో చూద్దాము. సో నేనైతే వచ్చినందుకు మీకు ఎంతో కొంత వచ్చి ఊరికి మాట్లాడి వెళ్ళిపోకుండా నా తరపున ఏదైనా ఉంటే సాయం చేస్తాను, తీసుకురండి. అందరికీ ఇప్పుడు నాలుగు వేలు పెన్షన్ వస్తుంది కదా, అదే పెన్షన్ ఫస్ట్ నా చేతే ఇస్తానమ్మా. సో ఈ నాలుగు వేలు విరామం లేకుండా మీరు బ్రతుకున్నంత వరకు కూడా మీకు నాలాంటి వాళ్ళు వచ్చి మీకు ఇస్తారో, లేకపోతే నిజంగానే మీ బాధ విని ఆ ప్రభుత్వమే స్పందించి మీకు ప్రతి నెల కూడా నాలుగు వేలు నాలుగు వేలు చొప్పున మీకు వచ్చిన మీకు రావాల్సిన ధర్మంగా రావాల్సిన నాలుగు వేల రూపాయలు వచ్చేటట్టు చేస్తాడో చూద్దాము. రావాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ నా తరపున అయితే ఈ డబ్బులు తీసుకోండి అమ్మా.